అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబుల్ ధమాకా అండి ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనపడుతుంది, చూసి చక్కగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వచ్చే నెలలో డిసెంబర్లో మనకి రైతుల ఖాతాలో రెండు పథకాల డబ్బులు అయితే వేయబోతున్నారు. ఏంటంటే మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవ, అలాగే రెండవది వచ్చేసి పిఎం కిసాన్. అన్నదాత సుఖీభవ ఏదైతే పథకం ఉందో దీన్ని కంపల్సరీగా మీరు అప్లై చేసుకోవాలి రైతులైన వారు. అలాగే కౌలు రైతులు సీసీ కార్డులకి అయితే అప్లై చేసుకోవాలి. దీనికి Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించి వన్ బి అడంగలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు ఎవరికి దగ్గర కౌలు చేస్తూ ఉన్నారో మీరు కౌలు రైతు పత్రాన్ని సచివాలయంలో అడిగినట్లయితే అది ఇవ్వడం జరిగింది. ఆ భూమి వివరాలు దేవుడి మాన్యాలు చేస్తున్నట్లయితే ఆ వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దాన్ని బట్టి మీకైతే డబ్బులు పెట్టుబడి సాయం మొదటి విడత అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ప్రస్తుతానికి ధాన్యం కొనుగోలు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు నలభై ఎనిమిది గంటల్లో. అలాగే ఈ యొక్క అన్నదాత ఏదైతే ఉందో సుఖీభవ పథకం ఏదైతే ఉందో అది కూడా వేయడం అయితే జరుగుతుంది డిసెంబర్లో. అలాగే దీంతోపాటు పిఎం కిసాన్ మనకి మరో విడత అయితే వేయబోతున్నారు. దీనికి ఈకేవైసీ అనేది ప్రామాణికం చేయడం జరిగింది. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మనం చేసుకోవాలి. సెల్ ఫోన్లో చేసుకోవచ్చు, ఓటీపీ ద్వారా ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే. లేదనుకుంటే కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్తే బయోమెట్రిక్ ద్వారా కానీ, లేదా మీ యొక్క కళ్ళు ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేసుకుని కానీ మనకి బయోమెట్రిక్ రూపంలో కూడా ఈకేవైసీ అయితే అవుతుంది. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం వల్ల వారికి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే పడతలేదు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోండి. డిసెంబర్లో మనకి ఈ మొదటి విడత రెండు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఇటు అన్నదాత సుఖీభవ, అటు ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిది విడత అయితే వేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.